Hi friends, welcome back to my channel. ధైర్యానికి దూకుడు ఎక్కువ, భయానికి బద్ధకం ఎక్కువ. ఎంతలా ఉన్నామన్నది కాదు, ఉన్నంతలో ఎంత సంతోషంగా ఉన్నామన్నది ముఖ్యం. జీవితంలో మంచి రోజులు చూడాలంటే కొన్ని చెడ్డ రోజులను తప్పక చూడాలి. ఏ రోజు అయితే నీకు కష్టపడటం చేత కాదో ఆ రోజు నుండే నీకు మోసం చేయటం అలవాటవుతుంది. పాజిటివ్గా ఆలోచించే వ్యక్తిని ఏ విషం చంపలేదు, నెగిటివ్గా ఆలోచించే వ్యక్తిని ఏ మందు బాగు చేయలేదు. మనిషికి డబ్బు ఇచ్చే ధైర్యం కన్నా మనిషికి మనిషి ఇచ్చే ధైర్యం చాలా గొప్పది. మాటల్లో అబద్ధం ఉన్నా పర్వాలేదు, కానీ చూపించే ప్రేమలో అబద్ధం ఉండకూడదు. ప్రశ్నిస్తేనే సమాధానం దొరుకుతుంది, ప్రయత్నిస్తేనే విజయం దక్కుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.